పాలు తర్వాత పాల నుంచి ఉత్పత్తి తర్వాత ఏం చేస్తామంటే పాలను ఏం చేస్తాం మనం? పెరుగుగా తోడు పెడతాం. పెరుగుగా తోడు పెట్టిన తర్వాత పెరుగు ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, పెరుగు తినాల్సిన సమయం అత్యద్భుత సమయం ఉదయము, మధ్యాహ్నం కూడా కాదు. పెరుగుని ఎప్పుడు తినాలి? మీరు గమనించండి, దేశీ ఆవు పాల పెరుగుని మీరు తోడుపెట్టి ఉదయం తినండి, దాన్ని రుచి చూడండి. మధ్యాహ్నం తినండి, దాన్ని రుచి చూడండి. దాన్నే రాత్రి తినండి, దాన్ని రుచి చూడండి. ఉదయము అత్యంత మధురంగా ఉంటుంది. ఉదయము దేశీ ఆవు పాల పెరుగుని ఉదయమే మాత్రమే స్వీకరించాలి. వరస్ట్ కేసులో మధ్యాహ్నంలో మాత్రమే పెరుగుని తినాలి. రాత్రి పెని పెరుగు వినియోగము ఆరోగ్య ఆయుర్వేద దృష్ట్యా నిషేధము, ఆధ్యాత్మిక దృష్ట్యా నిషేధము. రాత్రిపూట పెరుగులో అలక్ష్మీ స్థానము, దరిద్రం ఉంటుందని కూడా శాస్త్రం చెబుతుంది. కాబట్టి రాత్రిపూట పెరుగుని మీరు వినియోగం నుంచి తీసి ఉదయాన్నే పెరుగు తినండి. పెరుగు తింటే వాత దోషాల నుంచి మీరు మిమ్మల్ని కాపాడుకోగలరు. పెరుగు ఇప్పుడు ప్రో ప్రోబయాటిక్స్ అంటున్నారు కదా, మార్కెట్లో ఒక్కొక్క బిళ్ళ యాభై రూపాయలు నుంచి వంద రూపాయలు ప్రోబయాటిక్ బిళ్ళలు. నాకు మోషన్ సరిగ్గా అవ్వట్లేదండి అని డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు లాక్సేటివ్స్తో పాటు ఈ ప్రోబయాటిక్స్, ప్రీబయాటిక్స్ ఇవన్నీ కలిపి ఇస్తారు మనకి. వెయ్యి రూపాయలు మినిమం బిల్లు. బెస్ట్ ప్రోబయాటిక్ అండి. ఏంటిది? పెరుగు, మజ్జిగ. పెరుగు తర్వాత పెరుగుని మనం చిలికితే ఏం చేస్తామండి? చిలుకుతున్నామా ఎవరన్నా? అబద్ధాలు చెప్తున్నారు మీరు. చిలుకుతున్నామా? ఒకప్పుడు చిలికేవాళ్ళం, ఇప్పుడు మనము పలచగా తాగుతున్నామే, అది మజ్జిగ, దాన్ని పెరుగు నీళ్లు అనాలి. ఏంటిదండి? మజ్జిగ కాదు, దాని పేరు మజ్జిగ కాదు. మజ్జిగ అని సంస్కృతంలో తక్రము అంటారు. తక్రము అని మీరు పిలవాలి అంటే ఆ తక్రం పైన నవనీతం తేలియాడాలి. నవనీతం అంటే వెన్న ఉండాలి. వెన్న తేలియాడితేనే అది తక్రము. అర్థమైందా మీకు? ఆ వెన్న పైన తేలియాడేదాన్ని కింద దాన్ని మాత్రమే తీసుకోవాలి. అది దాన్ని మనం ఇక్కడ లోకల్ లాంగ్వేజ్లో ఏం పిలుస్తాం తెలుసా? ఏమంటాం దాన్ని? చల్ల అంటాం, అవునా? అత్యంత చలువ మజ్జిగ. ఇక నుంచి మీరు ఎండలు మొదలైపోయినాయి, మీరు తాగాల్సింది శరీరంలో వేడిని తగ్గించుకోవడానికి తాగాల్సింది ఏంటిదండి? చల్ల. దీని గురించి మన ఆయుర్వేద ఆచార్యుల వారు ఋషులు ఏం చెప్పారో చూద్దాం. ఎవరైతే సూర్యోదయం కన్నా ముందల లెగిసి మజ్జిగ చిలికి వెన్న తీసి ఆ మజ్జిగలో కాస్త జీలకర్ర పొడి, కాస్త సైంధవ లవణం వేసుకుని స్వీకరిస్తారో వాళ్ళకి ఎటువంటి రోగం రాదని చరక మహాముని తెలియజేశారు. త్రిదోష నాసికి. అదేంటి డాక్టర్ గారు చెప్పలేదు కదా, సూటు బూటు వేసుకుని ఆయన చెప్పలేదుగా. కీత్ వుడ్ఫోర్డ్ గారు అంటే సైంటిస్ట్ అంటే బాగా విన్నాం, అవునా? చెవులు ఇట్లా వినేసి ఇట్లా పెట్టుకుని మరి విన్నాం, ఎందుకంటే సైంటిస్ట్ చెప్పాడు కాబట్టి. అదే కండువా వేసుకున్న ఆయన జయగోమాత అని చెప్తే మీరు వింటారా? ఎత్తెత్తి మాటలు అయ్యి వినరు. సిట్రిజన్ అన్నారు, తెలుసా అండి? సిట్రిజన్ అనే మెడిసిన్ వాడతారు. అదొకప్పుడు వైద్యశాస్త్రంలో ఒక అద్భుతం అన్నారు. ఇప్పుడు సిట్రిజన్ వాడితే గుండెలు ఆగిపోతున్నాయి అంటున్నారు, అవునా? కాంబో ఫ్లే కాంబీ ఫ్లేమ్ అన్నారు, అదేంటిది? Pain killer. ఒకప్పుడు అది వైద్యశాస్త్రంలోనే ఒక అద్భుతం అన్నారు. ఇప్పుడు ఏమంటున్నారు? కిడ్నీలు పేలిపోతున్నాయి అన్నారు. ఇలా ఏ వైద్యమైనా సరే ఒకప్పుడు నువ్వు అద్భుతం అన్నది ఈరోజు అది దాని యొక్క దుష్పరిమాణం వెలుగులోకి వస్తుంది. ఇది సిద్ధాంతమా? This is not సిద్ధాంతం, this is not theory at all, this is called trial and error. నీ మీద ప్రయోగం చేసావు, సక్సెస్ అయితే ఓకే, సక్సెస్ కాకపోతే కొత్త ముందు. This is not not at all a science, this is not a proven science. Proven science ఏంటి అంటే సిద్ధే అంతస్తు సిద్ధాంత. అది మన చరక సుశ్రుత మహామునులు మనకిచ్చిన సిద్ధాంతాలు అవి. అది ఆ రోజు చెప్పినా ఈరోజు మనం పాటించిన శరీరానికి ఉపయోగపడే సిద్ధాంతాలు అవి. కాబట్టి త్రిదోష మజ్జిగ త్రిదోష నాసికే అంటే త్రిదోష నాసికే, అది సిద్ధాంతం. అది చరక మహాముని ఊరికినే చెప్పలేదు, అది పాటించి చూడండి. అన్ని ఉదర సంబంధిత రోగాలకి ఈరోజు చాలామంది కంప్యూటర్ల ముందు కూర్చుని ఉద్యోగాలు చేసేవాళ్లే. వాళ్ళ కొడుకులు కూతుర్ని కూడా కంప్యూటర్ల ముందు కూర్చుని ఉద్యోగాలు చేసేయటమే కోరుకునే వాళ్ళే. నేను ఏదైనా స్కూల్కి కాలేజీకి వెళ్ళి పిల్లల్ని ఏమవుతావురా అంటే నేను కష్టపడి చెమటోడ్చి పనిచేసేది ఏదన్నా ఎన్నుకుంటారని ఎవరన్నా చెప్తారా? Not at all. అసలు అది మనసులో వాళ్ళకి ఆలోచనకే రాదు, అది అలాంటి పరిస్థితే లేదు ఈ రోజున. అలాంటి సమాజంలో పైల్స్ అనేది విపరీతంగా వచ్చేసింది. Constipation, piles, constipation first, second grade piles. ఈ పైల్స్ నుంచి మనం తప్పించుకోవాలి అంటే ఏం చేయాలి? రోజు మజ్జిగలో ఈ సై జీలకర్ర పొడి సైంధవంలో వేసుకుని కనీసం లీటరు రెండు లీటర్లు తాగాలి నిత్యం. మజ్జిగ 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 అలా తాగటం వల్ల వాళ్ళు పైల్స్ నుంచి బాధ నుంచి బయటపడతారు.